లత గారు, ఇక మూడో రోజు ఎలాగా పూజించుకుందాం అంటారు? అసలు మూడో రోజు ఏ రూపం అంటారు?
మూడో రోజుకి వచ్చేటప్పటికి అన్నపూర్ణాదేవి రూపంలో అమ్మవారు ఉంటుందండి. అన్నపూర్ణాదేవి అంటేనే మనందరికీ తెలిసిందే.
ఇంకా అన్నపూర్ణ
అయితే అన్నము అని అంటే ఏమిటి అనేది తెలియాలి.
శక్తి అని నాకు ఊరికనే నాకు అది
మీరు చెప్తున్నది కరెక్టే, శక్తే. ఇప్పుడు అన్నం తింటేనే కదండి మనకి శక్తి.
అవును.
కాబట్టి అన్నము అంటే ఐశ్వర్యము, అన్నము అంటే ఐశ్వర్యం. అన్నం లేకపోతే ఐశ్వర్యం లేనట్టేగా.
అవును.
తినటానికి అన్నం లేదు అని అంటే నీ దగ్గర ఎంతున్నా ఐశ్వర్యం లేనట్టే, అంతేనా అండి? అన్నం తింటేనే ఆ శక్తి మనలో ఉంటుంది.
అంతే.
అంటే శక్తి రూపిణిగా ఇందాక నుంచి మనం శక్తి అని అనుకుంటున్నాం కదా, కాబట్టి ఆ శక్తిగా అంటే అన్నపూర్ణాదేవిగా అమ్మవారు ఉంటూ మనలో అన్నము అనేదాన్ని మనకి ఇస్తూ మనలో శక్తిని నింపుతోంది అనే భావన.
అవును.
కాబట్టి ఏంటంటే అన్నపూర్ణాదేవి అని అంటే ఐశ్వర్యము అంటే ఇక్కడ రెండు రకాలుగా, ఒకటి పార్వతీదేవి అన్నపూర్ణ, అలాగే లక్ష్మీదేవి కూడా అన్నపూర్ణ. లక్ష్మీదేవి మనకి అన్నపూర్ణ ఎలా అయింది అన్న మాట వస్తే, ఒకసారి కాలభైరవుడు కపాలం పట్టుకొని ఆయన భిక్షాటనకి వెళ్తూ ఉంటే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని అక్కడ భిక్షం వేయమని చెప్పాడు. దానికి సంబంధించి మనకి అనేక కథలు ఉన్నాయి. అలాగే అన్నపూర్ణాదేవి అవతారంలో కాశీ మహాక్షేత్రంలో అమ్మవారు కూడా మనకి కొలువై కనపడుతూ ఉంటుంది. అంటే మనము ఎవరికైనా ఒక అన్నం కనుక పెడితే అది లక్ష్మీప్రదము అని చెప్పటం. అందుకనే శరన్నవరాత్రులలో ముఖ్యంగా మీరు గమనిస్తే ప్రతి చోట కూడా అన్నము పెట్టడం అనేది కనపడుతుంది. ప్రసాదము అన్న రూపంలో అందరికీ ఆలయాలకు వెళ్ళినప్పుడు, దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనకి అన్నం పెట్టడం కనపడుతుంది.
అదే.
భోజనాలు పెట్టారంటారు, సువాసిని పూజ చేశారంటారు. అయితే సువాసిని పూజ ప్రతిరోజు చేసుకోవాలి, లేదా కుదరలేదండి అని అంటే ఏదో ఒక రోజు పెట్టుకొని అన్నా చేసుకోవాలి. అలాగే అమ్మవారికి అలంకరించాల్సిన చీర ఏమిటి అంటే బంగారు రంగు చీర. బంగారు రంగులో ఇప్పుడు చాలా ఫ్యాషన్ కూడా అయింది, ట్రెండింగ్ లో ఉందన్నమాట.
<laughs> అవును. <laughs>
కాబట్టి బంగారు రంగు చీర. అలాగే అమ్మవారికి కొబ్బరి అన్నం నివేదన చేస్తారు. అయితే ప్రసాదం చేసుకున్న తర్వాత మన కుటుంబ సభ్యులే కాకుండా పక్క వాళ్ళకి కూడా పెట్టేది చేస్తూ ఉండాలి. ఏదైనా ఒక ఫలితం కావాలి అని అనుకుంటేనండి, ఫలితం కోసమే చేస్తున్నాను అని అనుకుందాం. ఇప్పుడు ఆరోగ్యం, మీరు ఇందాక అడిగారు నన్ను, ఆరోగ్యం బాగాలేదు ఏం చెయ్యాలి?
ఓకే.
అన్నదానం చెయ్యండి అంటాం.
అది.
ఆరోగ్యం బాగాలేదు అని అంటే అన్నదానమే చెయ్యాలి, ఇంకా వేరే ఎటువంటి దానము మనకి ఫలితాన్ని ఇవ్వదు.
ఆరోగ్యం కుదుట పడుతుంది అన్నమాట.
తప్పనిసరిగా కుదుటపడుతుంది. ఇప్పుడు అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నవరాత్రులు ఎలా చేసుకోవాలి? వాళ్ళు స్నాన సంధ్యాదులు చేయలేరు అనుకుందాం, అప్పుడు భస్మ స్నానం చేయమన్నారు. మామూలుగా తల స్నానం రోజు చేస్తే తలనొప్పి వస్తుంది అనే వాళ్ళు, మైగ్రేన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. పాడ్యమి తిథి నాడు స్నానం చేయండి, మిగతా రోజుల్లో స్నానం చేయకపోయినా అష్టమి నవమి తిథులు ఉంటాయి, సప్తమి అష్టమి నవమి ఈ 3 రోజులన్నా చెయ్యండి. అంటే మిగతా రోజుల్లో చెయ్యకపోయినా పర్వాలేదు, ఎందుకంటే వ్రతం ఆచరిస్తున్నారు కనుక.
వ్రత నియమ నిబంధనలు అని కొన్ని ఉంటాయి కదా, వీటిని మనం పట్టుకుంటాం గనక.
అవునండి.
కాబట్టి ఏంటంటే తల స్నానం చేయకపోయినా కంఠ స్నానం అన్నా చెయ్యాలి. కాబట్టి మూడో రోజు అయినా సరే కంఠ స్నానం అయినా చేయాలి, తల స్నానం అయినా చేయాలి. ఇది మన ఆరోగ్యాన్ని అనుసరించి. అలాగే ఈ రోజు మనం ప్రత్యేకించి అమ్మవారికి చేసేది ఏమిటి అని అంటే కొబ్బరన్నం, బంగారు వర్ణంలో ఉన్న అమ్మవారికి చీర. అలాగే ఈ రోజు మనకి దొరికే ఎటువంటి పుష్పమైనా పెట్టచ్చు. అమ్మవారు మందార కుసుమ ప్రియ అన్నారని ఉట్టి మందార పువ్వులే అక్కర్లా, మనకి మంచిగా సువాసన భరితమైన ఏ పుష్పమైనా సరే పెట్టచ్చండి. కాబట్టి ఏంటంటే దాంతో పాటు ముళ్ళు లేనిది చూసుకోవాలి, అదొక్కటే మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే. విషయం ఏంటంటే దేవుడికి ముళ్ళు మనకు కూడా గుచ్చుకుంటది కదా, నాకు అనిపించిందండి.
<laughs> బాగా చెప్పారు. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మనకి పువ్వులు ఉన్నాయనుకోండి, పువ్వులు బరువుగా ఉన్నా కష్టమే, అంటే తలలో తురుముకున్నప్పుడు, అలాగే ముళ్ళున్నా కష్టమే, గుచ్చుకుంటూ ఉంటాయి.
అవును.
అందుకని మనం ఈ భావన అనేది ఉండాలి. అమ్మో మనము ముళ్ళున్న ఇది పెట్టామంటే పువ్వు అమ్మవారికి కూడా గుచ్చుకుంటుంది అనే భావన ఉండాలి.
పువ్వు.
ఆ భావన ఉందంటే ఆ పని మనం చెయ్యం.
అవును.
అమ్మవారే కదా, ఆవిడ అన్ని భరిస్తుంది కదా అంటే ఆవిడ భరిస్తుంది, ఆవిడని మనం పరీక్షించక్కర్లా.
అదే.
కానీ మనకు ఫలితం అంటే అమ్మవారిని మనం భావన కలగలేదు మనలో, అది మనం గమనించుకోవాలి.
కరెక్ట్. ఇక స్తోత్రం ఏం చదవమంటారు? గాయత్రి ఈ రూపం అది అన్నపూర్ణ అవును.
అన్నపూర్ణాష్టకం ఈ రోజు అన్నపూర్ణాదేవి కదా, అందుకని అన్నపూర్ణాష్టకం, అన్నపూర్ణకి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవటం. ఇవి వాళ్ళ అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక అమ్మవారికి సంబంధించి అన్నం గనక అంటే అన్నదానం గనక చేస్తే వాళ్ళ ఆరోగ్యము తప్పనిసరిగా కుదుటపడుతుంది. ఎందుకంటే అనారోగ్యం చిన్న జలుబు చేస్తే కూడా మనం అన్నం తినలేమండి, అంతే అంటారా?
అవును. అంతే.
మనకి నోటికి రుచి లేదంటాం.
అవును.
ఈ కోవిడ్ వచ్చినప్పుడు చాలా మందికి నోటికి రుచి లేదు, మరి మనం అన్నం తిన్నామా?
అవును.
తినలేకపోయాం. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు లేదా అనారోగ్యం ఎప్పుడూ కూడా తరచుగా కలుగుతూ అన్నం తినలేనప్పుడు వాళ్ళు ఏదో ఒక జన్మలో ఎక్కడో అక్కడ అన్నదానము చేసుకోలేదు అని అర్థం, వారి పొట్టకు వాళ్ళు తిన్నారని అర్థం.
అదే.
అందుకని ఏంటంటే నలుగురికి మనం అన్నదానం గనక చేస్తే చక్కగా అమ్మవారి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా మన మీద ఉంటుంది.
చక్కగా నాకు అర్థమైంది ఏంటంటే ఈ అన్నపూర్ణాదేవికి ఆ రోజు మనమే కాకుండా మిగతా వాళ్ళకి కూడా అంటే పంచడం అంటారండి.
అవును
చాలా మంది మా ఊళ్ళో ఏలూరు అనమాట, అక్కడ అందరు కూడా తీసుకొచ్చి పంచేవారు అందరికి, ఆ చుట్టుపక్కల అందరికీ పంచిపెట్టేవారండి.
అవును
ఓ ప్లేట్ పట్టురా అమ్మా అని అనేవారండి.
అవును.
పట్టుకొస్తే ఇచ్చేవారు.
ఇప్పుడు అసలు ఆ కల్చర్ పోతుంది.
అవునండి.
ఈ అన్నపూర్ణ దేవి రోజున మనం అన్నం గనక ఇలా పెడితే దీని వలన లాభం ఏమిటి అని అంటే ఆయుర్వృద్ధి కలుగుతుంది, ఆయువు పెరుగుతుంది, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆయువృద్ధి ఎప్పుడవుతుందో అప్పుడు ఆటోమేటిక్ గా మన అనారోగ్యం కూడా తొలగినట్టే కదా.
తెలియదు.
అనారోగ్యం ఉంటేనే ఆయుష్ తరుగుతున్నట్టు అర్థం, అంతే కదండి. మందుల మీద ఆధారపడితే ఆయుష్ తరుగుతున్నట్టే అర్థం.
అంతే. అవునండి.
అందుకని ఆయుర్వృద్ధి కోసము అమ్మవారి ఆరాధన అన్నపూర్ణాదేవి రూపంలో చెయ్యాలి.
చేయాలి.
ఈరోజు ప్రత్యేకించి అమ్మవారికి పాలు, ఆవు పాలు ఉంటాయి కదా, ఆవు పాలతోటి అమ్మవారి అభిషేకం చెయ్యాలి.
పాలు.
అయితే ఇక్కడ ఇంకొక విషయం, అమ్మవారికి అభిషేకం చేసేటప్పుడు కాచిన పాల, కాయని పాల, అందులో చక్కెర కలపాలా కలపకూడదా?
చక్కగా.
మనం ఈ మీమాంసలోనే కొట్టుకుపోతున్నాం తప్ప.
ఫ్రిడ్జ్లో పెట్టినాయా, ఫ్రిడ్జ్లో నుంచి బయట, ఇప్పుడైతే ఫ్రిడ్జ్ కూడా.
ఫ్రిడ్జ్ కూడా.
ఆ!
ఆవు పాల ప్యాకెట్ జెర్సీవా నాటువా చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటే నాటు ఆవు పాలైతే వాడాలండి.
హ్మ్.
అభిషేకానికి పచ్చి పాలు వాడాలి, కాచిన పాలు వాడకూడదు.
హ్మ్.
అలాగే
పంచదార కలపచ్చా లేదా? హ్మ్.
నివేదన చేసేటప్పుడు కాచిన పాలే నివేదన చేయాలి, పచ్చి పాలు పెట్టకూడదు.
హ్మ్.
ఈ రూల్ గుర్తుపెట్టుకోవాల్సిందే. అలాగే అమ్మవారికి నివేదన చేసేటప్పుడు పటిక బెల్లముతోటి, పటిక బెల్లము వాడాలి తప్ప చక్కెర కాదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆవు పాలతోటి అమ్మవారి అభిషేకం. ఈ 9 రోజులు కూడా అమ్మవారి అభిషేకం చేయాలని కొంతమందికి స్త్రీలకి చాలా ఉబలాటం ఉంటుంది.
హ్మ్.
మనం గుళ్ళల్లోకి వెళ్ళి చేసుకోలేం కదా, అలాంటప్పుడు ఏం చెయ్యాలి అనేది చూద్దాం.
హ్మ్. అవును. హ్మ్.
సాధారణంగా మనందరం ఏమనుకుంటామండి, కుటుంబ వృద్ధి కలగాలి, అందరూ ఆనందంగా ఉండాలి, బాగా మనం అంబానీ అంత రిచ్ అయిపోవాలి, ఇంకా అంబానీ కంటే ఎక్కువ అయిపోవాలి, ఇలానే ఉంటాయి మన కోరికలు.
హ్మ్. హ్మ్. ఆయుష్ పెరగాలి, ఆరోగ్యంగా ఉండాలి.
ఆయుష్ ఆరోగ్యం మీద ఎవరికి ఇప్పుడు శ్రద్ధ లేదు, ఎంతసేపు ఐశ్వర్యం పెరగాలి.
హ్మ్. పెరగాలి.
అయితే ఆరోగ్యము అనేది కూడా ఒక ఐశ్వర్యం అనే విషయాన్ని మర్చిపోతున్నాం అనుకోండి.
హ్మ్. అది.
కాబట్టి ఏదైనా సరే ఒక ఐశ్వర్యమే, ఏదైనా ఐశ్వర్యమే.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యమైన ఐశ్వర్యమే, పిల్లలున్న ఐశ్వర్యమే, హస్బెండ్ ఉన్న ఐశ్వర్యమే, ఒక ఇల్లున్న ఐశ్వర్యమే, ధనం ఉన్న ఐశ్వర్యమే, మనము మంచిగా ఉన్నా అది కూడా ఐశ్వర్యమే.
హ్మ్. హ్మ్.
ఇలా ఐశ్వర్య వృద్ధి కలగాలి ఇలా అనుకుంటాం కదా. కాబట్టి ఏంటంటే ప్రతిరోజు కూడా అమ్మవారికి అభిషేకం చెయ్యాలి, ప్రతిరోజు చెయ్యాలి.
హ్మ్.
ప్రతిరోజు ఏం చెయ్యాలి అని అంటే పంచామృతాలతోటి శ్రీ సూక్తం చదువుతూ అమ్మవారికి అభిషేకం చెయ్యాలి ప్రతిరోజు, 9 రోజుల పాటు.
హ్మ్. హ్మ్. ప్రతిరోజు. హ్మ్.
కుదిరితే ఇంకా ఏ అష్టమి తిథో నవమి తిథో పౌర్ణమి తిథో కూడా గుర్తు పెట్టుకొని చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే ఏ తిథులలో అమ్మవారికి ఇప్పుడు మన 9 రోజులకి తిథితోటి ఏమీ మనకి సంబంధం లేదు, పాడ్యమి ద్వితీయ దీంతో పెద్ద పట్టింపు లేదు మనకి.
అవును. హ్మ్.
కానీ తర్వాత కూడా కంటిన్యూ చేయాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏ తిథులలో అమ్మవారి ఆరాధన చేయాలంటే అష్టమి, నవమి, పౌర్ణమి, అలాగే అమావాస్య ముందర వచ్చే రోజు మనం మాస శివరాత్రి అంటాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు గనక అమ్మవారిని ఈ శ్రీ సూక్తం చదువుతూ అమ్మవారిని గనక మనం పంచామృతాలతోటి అభిషేకం చేస్తే అమ్మవారి అనుగ్రహం వలన మనకున్న ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి.
హ్మ్. హ్మ్. తొలగిపోతాయి.